నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, Sep18 మరి పాక్షిక చంద్రగ్రహణం రాబోతుంది. మరి ఈ చంద్రగ్రహణ ప్రభావం ఎవరిపైన ఎక్కువ పడే అవకాశం ఉంది అని అంటారు?
ఓకే,
అలాగే ఈ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మీనరాశిలో జరుగుతుంది చంద్రగ్రహణము. మన ఇండియాకి లేదు చంద్రగ్రహణం చెప్పాలంటే. ఎందుకు అంటే ఉదయం పూట ఉంది, అంటే 6:11 నుంచి 10:17 మధ్యలో చంద్రగ్రహణం ఉంటుంది. మరి ఉదయం పూట చంద్రుడు కనబడ్డు కదా, ఎప్పుడైతే మనకు కనబడ్డో చంద్రగ్రహణం కూడా మన మీద ప్రభావం చూపదు.
అవును, అలాగే.
Point number 1. మరి ఇదేదైనా దేశకాల పరిస్థితుల మీద చూపిస్తుంది అంటే ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకంటే మనం 9 months back Rahu మారినప్పుడే చెప్పుకున్నాం, విపరీతమైన వర్షాలు, వరదలు, గందరగోళాలు అవుతాయి. ఎందుకంటే చంద్రుడు రాహు జలరాశుల్లో ఉన్నాడని. అదే జలరాశుల్లో చంద్రుడి యొక్క సంచారం కూడా జరుగుతుంది ఇప్పుడు గ్రహణం వల్ల.
అవును.
దీనివల్ల ఏంటంటే కేవలం ఏదో ఇండియాకనే కాకుండా ఇతర దేశాల్లో కూడా జలప్రలయాలు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయి ఈ గ్రహణం మూలంగా. అయితే ఈ గ్రహణం ఎక్కడుంది? యూరప్, నార్త్ అమెరికా, అమెరికా అటు సైడ్ బయట దేశాల్లోనే ఉంది, కానీ మనకు లేదు.
ఓకే.
వాళ్ళకి దీని ప్రభావం ఉంటుంది. మరి గ్రహణ ప్రభావం వాళ్ళకు ఉంటుంది కదా, మనం ఇక్కడ మరి జపం చేసుకుని ఇట్లాంటివి చేసుకుని దానివల్ల ఫలితం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మనకి మహర్షులు గ్రహణాన్ని ఏదో భయంకరమైన వస్తువుగా చూపించలేదు. గ్రహణం అనేటువంటిది ఏంటంటే కాలము మోక్షము కారకులు రాహుకేతువులు, నోడ్స్ అంటారు. మన నార్త్ నోడ్, సౌత్ నోడ్ అంటారు దాన్ని. North node is Rahu, south node is Ketu. ఛాయాగ్రహాలు అవి, గ్రహాలు కావు. ఈ నోడ్స్కి ఎప్పుడైతే ఈ రాహుకేతు సంబంధం ఏర్పడిందో మనం సహజంగా సైంటిఫిక్గా చూసుకుంటే నీడ పడుతుంది, చంద్రుడి యొక్క నీడ, భూమి యొక్క నీడ పడుతుంది చంద్రుడి మీద, అంటే దీని మీద అని చెప్తూ ఉంటాం. మధ్యలోకి చంద్రుడు వచ్చాడు కాబట్టి సూర్యగ్రహణం, నీడ పడింది కాబట్టి చంద్రగ్రహణం అని మనం చెప్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ గ్రహణ సమయం అనేటువంటిది మన మహర్షులు చెప్పినటువంటిది ఏంటంటే నీ యొక్క పాపములు దగ్ధం చేసుకోవడానికి ఒక సమయం. ఆ సమయంలో నువ్వు కనుక నీ ఇష్టదేవత ఆరాధన చేయడం చేసావా ఖచ్చితంగా మీ పూర్వజన్మ కర్మ తొలగుతుంది. 6:11 చక్కగా పట్టు స్నానము అంటారు, స్నానం చేసుకొని కూర్చొని 10:15 వరకు ఉదయం పూట చక్కగా జపం చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, మీకు ఇబ్బంది అనేటువంటిది రాకుండా ఉంటుంది. ఒకటి.
ఓకే.
అలాగే మరి ఒక్కొక్కరికి ఒక్కో సమస్య ఉంటుంది. కొంతమందికి ఫైనాన్షియల్ సమస్య ఉంటుంది. అలాంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః చేసుకోవచ్చు అమ్మవారి. అప్పులు ఉన్నాయండి, ఓం అపర్ణాయే నమః. నాలిక పైకి పెట్టిలా పైన నుంచి కూర్చొని ఇక్కడ దృష్టి పెట్టి చేయొచ్చు. లేదు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అలాంటి వారు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని అని అనుకుంటూ ఇక్కడ శ్వాసని ధ్యాస పెట్టాలంటే ఎలాగా మనం శ్వాస తీసుకుంటుంటాం, వదులుతుంటాం. ఇక్కడ ధ్యాస పెట్టి కనుక శ్వాస మీద పెడితే కఫం పోతుంది. ముఖ్యంగా ఏంటంటే మనకు వచ్చేటువంటి రోగాలన్నీ కఫం వల్ల వస్తూ ఉంటాయి. అలాగా ఒక్కొక్క దానికి కొంతమందికి మెంటల్ బాగా డిస్టర్బ్డ్గా ఉంటారు. అలాంటి వారు ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క దానికి ఇప్పుడు ఉద్యోగం రావట్లేదు, వాళ్ళ రేపంతా రెషన్స్ ఉన్నాయి, అలాంటప్పుడు లలితా సహస్రనామంలో మొదటి నామం కానీ ఇంకో నామం ఉంటుంది, రెండు.
అవును.
ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః, లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః. ఈ రెండిట్లో ఏదైనా చేసుకోవచ్చు. ఈ రకంగా చేసుకుంటూ ఉండాలి. అయితే ఎంతైనా సరే ఈ గ్రహణం పట్టింది మన ఇండియాకి లేకపోయినా దీని యొక్క ప్రభావం ఒక 40 రోజుల పాటు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓ అలాగే.
ఈ 40 డేస్ ఏ రాసుల మీదకి ఎక్కువగా ఉంటుంది, ఏ రాసులకు మంచి చెడు కూడా ఉంటుంది ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే మంచి కలిగించేటువంటివి, న్యూట్రల్గా ఉండేవి, కొంచెం జాగ్రత్తగా ఉండవలసినవి మేషం నుంచి మీనం వరకు చూసుకున్నట్లయితే మేషం వారికి జాగ్రత్త పడవలసింది ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో, ఎందుకంటే 12వ రాశిలో జరుగుతుంది కాబట్టి.
ఓకే. అవును.
వృషభం వారికి మంచిదే, అన్ని రకాల లాభాలు ఇస్తుంది ఈ గ్రహణం. మరి మిథునం వారికి కూడా దశమంలో ఉంది కాబట్టి కెరియర్ పరంగా మంచి లాభాన్ని ఇస్తుంది. ఈ యొక్క కర్కాటకం వారు మాత్రం కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి.
అలాగే.
ఓకే. అలాగే సింహం వారికి అష్టమంలో జరుగుతుంది కాబట్టి న్యూట్రల్గా ఉంటుంది, కొంత సడన్ నిర్ణయాలు తీసుకోకూడదు. కన్యారాశి వారు వివాహ నిర్ణయాలు ఇట్లాంటివి ఈ 40 రోజులు తీసుకోకూడదు, గ్రహణం నుంచి ఒక 40 డేస్.
అలాగే.
తులారాశి వారికి 6th house గ్రహణం is very good, చాలా మంచిది. కొన్ని కొన్ని ఏమంటారు, కొన్ని పోటీల్లో గెలుస్తారు తులవారు. వృశ్చికం వారు సంతానం కోసం ప్రయత్నం చేసేవారు జాగ్రత్తగా ఉండాలి పంచమ స్థానంలో. అలాగే ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్ ఎవరో పరిచయం అయ్యారు ఫేస్బుక్లో, ట్విట్టర్లో రకరకాలు ఉంటాయి. పరిచయం అయ్యారనుకో మనం ఏదో తొందరపడి వాళ్ళని కొంచెం ఇన్వైట్ చేయడము, వాళ్ళతో కలవడాలు చేస్తూ ఉంటాం. ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్లో జాగ్రత్తగా ఉండాలి వృశ్చికం వారు. ధనస్సు రాశి వారు ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తల్లిగారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
మకరం వారికి మంచిదే, ఎందుకంటే మూడో స్థానం గ్రహణం చాలా మంచిది. మీనరాశి వారు ధన సంబంధించినటువంటి విషయాల పట్ల జాగ్రత్త వహించాలి. మరి ఈ గ్రహణం విడిపోయిన తర్వాత ఎవరికైతే బాగాలేదనుకున్నామో, ఎవరికైతే జాగ్రత్త ఎక్కువ పడాలనుకున్నామో వారికి ముఖ్యంగా ఈ మీనరాశిలో నడుస్తుంది కాబట్టి మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆ ముందు వెనక రాశుల వారికి కూడా కొంత జాగ్రత్త పడడం మంచిది. మరి ఈ రాశుల వారు అంటే కుంభము, మీనము, మేషము, అదేవిధంగా సింహము, ఉత్తరాభద్ర నక్షత్రం వారు, శని నక్షత్రాలు ఉండేటువంటి వారు, వృశ్చిక రాశి వారు చేయవలసిన విధి విధానం ఏమిటి అంటే అందరూ కూడా చేయవలసినటువంటిది జపం చేయాలి గ్రహణ సమయంలో. గ్రహణం అయిపోయిన తర్వాత ఆ రోజు కానీ దాని తర్వాత రోజు కానీ మీరు బియ్యం ఉంటాయి, బియ్యము, గోధుమలు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఉలవలు, మినుములు, ఈ 4 పదార్థాలు, నెయ్యి, ఆవు నెయ్యి, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కొంతైనా పర్లేదు, ఒక రాగి పాత్రలో కానీ లేనట్లయితే ఒక మన ఇత్తడి పాత్రలో కానీ వేసి సూర్య చంద్ర ప్రతిమలు, నాగ ప్రతిమ ఉన్నటువంటి వెండితో చేసినటువంటిది కానీ ఇంకేదైనా లోహంతో ఉన్నటువంటిది నాగ ప్రతిమ, వీటిని తీసుకొని మీకు దగ్గరలో ఆలయంలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వాలి, దక్షిణ సహితంగా ఇచ్చిన గ్రహణ దోషం పోవాలి అని చెప్పి చేసుకున్నట్లయితే ఆ దోషం పోతుంది.
ఓకే. అలాగే.
అదేవిధంగా రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటూ రాహువు, కేతువు, రవిచంద్ర గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఆలయ దర్శనం చేసుకున్నట్లయితే ఇదంతా కూడా ఉదయం మీరు భోజనం టిఫిన్ చేయకముందే చేయాలి ఇదంతా కూడా. అది
అలాగే. అలాగే గురుగారు, అసలు చంద్రగ్రహణ ప్రభావం ఎవరిపైన పడుతుంది, అలాగే ఏ ఏ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడుతుంది, ఈ రాశుల వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.